హాయ్ అండి. ఈ శిఖరేశ్వరం అనే కొండ ఈ శ్రీశైల పర్వత శ్రేణిలోనే ఎత్తైన కొండ. ఇక్కడ శిఖరేశ్వర స్వామి ఉంటారు. అంతేకాకుండా చాలా మంకీస్ ఉన్నాయండి. మొత్తం చాలామంది భక్తులను కూడా భయపెట్టేశాయి. మేమైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ముందుకు కదిలాము. ఈ శ్రీ శ్రీశైల శిఖరం వీక్షించడానికి ఇరవై రూపాయల ఛార్జ్. ఈ శిఖరాన్ని మనం నంది నుంచే కాకుండా బైనాక్యులర్ ద్వారా కూడా చూసే అవకాశం ఉందండి. దీనికి పది రూపాయల ఛార్జ్. ఇక్కడ మనకి జూమ్ చేస్తుంటే నాలుగు గోపుర శిఖరాలు కనపడుతున్నాయి. అదే బైనాక్యులర్ నుండి చూడగానే మన కళ్ళ ముందు ఏదో మసక తొలగించినట్టుగా ఆ గోపుర శిఖరాలు బంగారు వర్ణంతో కనిపించాయి. కానీ ప్రధానమైన ఆలయ శిఖరం కనిపించిందో లేదో కూడా తెలియలేదు నాకైతే. నిజంగా ఆ శిఖర దర్శనం కలిగిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఆ శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే.